మీరు గుడికి వెళ్ళినప్పుడు గుడి గోపురం మీద కలశాన్ని చూసే ఉంటారు. అసలు గుడి గోపురం మీద కలశాలు ఎందుకు ఉంటాయో తెలుసా? తెలుసుకోవాలంటే చివరి వరకు చూడండి. ఈ కలశాలని అప్పటి పెద్దవారు చాలా దూరదృష్టితో ఆలోచించి గోపురం పైన పెట్టారు. ఈ కలశాలలో పవిత్రమైన నీరు, పవిత్రమైన వస్తువులు, విత్తనాలు, చిరుధాన్యాలని ఉంచుతారు. మీకు రాముడు ఇష్టమైతే ఈ వీడియోని లైక్ చేయండి. ఒక కలశంలో గంగా నది నీటిని మంత్రాలతో శక్తివంతం చేసి నింపుతారు. ఈ వాటర్ పాజిటివ్ ఎనర్జీని జనరేట్ చేస్తుంది. మిగిలిన కలశాలన్నిటిలోనూ నవధాన్యాలను, బియ్యాన్ని, నువ్వులను, చిక్కుడు గింజలను భద్రపరుస్తారు. విత్తనాలు, చిరుధాన్యాలు ఉంచడానికి కారణం ఏమిటంటే, ఎప్పుడైనా న్యాచురల్ డిజాస్టర్స్ వచ్చినా, పంటలు చెడిపోయినా ఈ కలశంలో ఉన్న విత్తనాలను తీసి పంటలు పండించడానికి వాడతారు. ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి ఈ విత్తనాలను మారుస్తూ ఉంటారు. ఈ కలశాలని పంచలోహాలతో తయారు చేస్తారు. బంగారం, సిల్వర్, కాపర్, జింక్ అండ్ ఇనుము. ఈ కలశాలు లైట్నింగ్ కండక్టర్గా పనిచేస్తాయి. టెంపుల్ పరివాహక ప్రాంతాలలో పిడుగులు పడకుండా కాపాడతాయి. ఈ కలశ.